సంగారెడ్డి జిల్లాలో ప్రభుత్వ భూ కబ్జాలపై hmtv లో వచ్చిన కథనానికి అధికారిక యంత్రాంగం స్పందించింది. కబ్జా చేసిన సీలింగ్ ప్రభుత్వ భూమిపై కొరడజ్జులు పెంచింది. సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం గొంగలూరు గ్రామం నూట ఎనభై తొమ్మిది సర్వే నెంబర్లో ఆరు ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. దాని చుట్టూ ఫెన్సింగ్ వేసి కొందరు బడాబాబులు భూ కబ్జాకు ప్రయత్నిస్తారు. ఇక ఈ విషయాన్ని hmtv వెలుగులోకి తీసుకొచ్చింది. hmtv కథనంతో జిల్లా అధికారులు పరుగులు పెట్టారు. రెవెన్యూ సిబ్బంది, పోలీసులు స్వయంగా వెళ్లి ప్రభుత్వ భూమి చుట్టూ వేసిన ఫెన్సింగ్ ను జేసీబీతో తొలగించేశారు. మీడియాలో వచ్చిన కథనాలతో మంత్రి దామోదర రాజనరసింహ, జిల్లా కలెక్టర్ ఆదేశాలతో కబ్జాకు గురైన భూమి ఫెన్సింగ్ ను తొలగించామని తహసీల్దార్ కృష్ణ తెలిపారు.
మీడియా మిత్రులకందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు గుంగులూరు గ్రామంలో ప్రభుత్వ భూమిని అక్రమంగా ఫెన్సింగ్ వేశారనే ఇన్ఫర్మేషన్తో ఎంఆర్ఓ గారు ఇన్ఫార్మ్ చేస్తే దానిపైన మేము వెళ్ళి వెరిఫై చేస్తే నిజంగానే అక్కడ ఫెన్సింగ్ వేస్తున్నారు. ఎంఆర్ఓ గారు కనుక్కుంటే ఇది అక్రమంగా ఎవరో హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు వేస్తున్నారు సార్ అని చెప్పేసి అంటే, ఇక నుంచి ఎవరైనా కానీ ప్రభుత్వ భూముల్లో అక్రమంగా ఫెన్సింగ్ వేయడం కానీ అక్రమంగా ఆక్రమించుకోవడం కానీ చేస్తే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అయితే గత రెండు రోజుల నుంచి మీడియా అండ్ పత్రికల్లో తొమ్మిది వందల కోట్ల ప్రభుత్వ భూమి కబ్జా అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. దాని మీద విచారణ చేయడం జరిగింది. అయితే ఇది గుంగ్లూరు గ్రామంలో one eighty nine survey number, యాక్చువల్గా మొత్తం టోటల్ ఎక్స్టెంట్ పదకొండు ఎకరాల పద్నాలుగు గుంటలు. దీనిలో తొమ్మిది ఎకరాల పంతొమ్మిది గుంటలు సీలింగ్కి సరళ చేయడం జరిగింది. అయితే పహాని తర్వాత ఆరు ఆరు మన రెవెన్యూ రికార్డ్ పరిశీలిస్తే దాంట్లో ఒక ఐదారు మంది ఎస్టీల పేర్లు అసైన్మెంట్ దారులుగా వచ్చింది. కానీ ఫీల్డ్ విజిట్ చేస్తే అక్కడ ఆ సర్వే నెంబర్లో ఎటువంటి కల్టివేషన్ జరగడం లేదు. తర్వాత ఎవరో అన్యాక తెలియని గుర్తు తెలియని వ్యక్తులు ఫెన్సింగ్ వేసిందని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. దాన్ని ఎంక్వైరీ చేసి మన ఆర్ఐ గారు, మండల సర్వేర్ గారు, తర్వాత మన పోలీస్ సిబ్బంది వాళ్ళందరి సహకారంతో ఇవాళ విజిట్ చేసి అక్కడ మొత్తం ఆ ఫెన్సింగ్ని మొత్తం తొలగించడం జరిగింది. ఇలా ప్రభుత్వ భూములు, గవర్నమెంట్ భూములు, సీలింగ్ భూములు ఏదైనా సరే అన్యాక్రాంతం ఎవరైనా అక్రమంగా దున్నడము, ఫెన్సింగ్ చేయడం చేస్తే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి అందరికీ ఈ విషయం తెలియాలని మేము ఈ విషయం తెలియపరుస్తున్నాము.